గమనించినట్లయితే మనకి తెలిసినటువంటి భాగమే. చూడండి, ఇక్కడ 19వ వచనం నుంచి మనము ఇది యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ సమరయ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఈ యొక్క సమరయ స్త్రీతో చేసినటువంటి సంభాషణని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉంటున్నాం. చూడండి, ఇక్కడ ఎంత చక్కగా రాయబడతా వచ్చిందంటే, ఆమె గురించి మనం పైన చదువుకున్నట్లయితే చూడండి 16వ వచనం నుంచి, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. చూడండి, ఈమె యొక్క బయోగ్రఫీ లేకపోతే ఈమె యొక్క చరిత్రను గుర్తించినట్లయితే ఎట్లా ఉందంట, నాకు పెనిమిటి లేడని చెప్పినప్పుడు ఏమంటున్నాడంట, నీకు 5 పెనిమిట్లు ఉన్నారంట, ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి కాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరితో మాట్లాడుతున్నారు కదా. మనమైతే అంటే యూజువల్గా జనరల్గా బేసిక్గా కదా బయటకు చూపించలే కానీ లోపల అనుకుంటూ ఉంటాం, ఏంద్ర ఇట్లా ఇటువంటి స్త్రీ నాయన చి అని. కానీ యేసుక్రీస్తు ప్రభువారు చూడండి, ఆయన ప్రేమ అటువంటిది, ఆ ప్రేమ కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు. అందును బట్టి ఆయన గురించి చెప్పబడుతూ వచ్చినాయి కదా, ప్రేమ స్వరూపి కదా. కాబట్టి ఆమె పట్ల ఎంత ప్రేమ కలిగి ఉంటా వచ్చినాడంటే చూడండి, అటువంటి ఆమెతో కూడా ఆయన సంభాషిస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, చూడండి 21వ వచనంలో ఏమని సంబోధిస్తుంటున్నాడు, అమ్మా కదా, అమ్మా ఒక కాలం వచ్చుచున్నది అని చెప్తా ఉంటాడు. అంటే ఆయన ఎంత అంటే ఆయన క్యారెక్టర్ ఎంత ఔన్నత్యమైనటువంటిది కదా. కాబట్టి మనం కూడా అటువంటి క్యారెక్టరిస్టిక్స్ కలిగి ఉండేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. అటువంటి క్యారెక్టరిస్టిక్స్ మనం పోర్ట్రే చేసేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రేమని ఆయన చూపిస్తున్నటువంటి ఇటువంటి ప్రేమని మనం కనపరిచేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. అనేక సార్లు మనము అసహ్యించుకుంటూ ఉంటాం చాలామందిని కదా, వారి క్రియలను బట్టో లేకపోతే వారు ఉన్నటువంటి వాటిని బట్టో మనం అసహ్యించుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఆయన ఏమీ చేయట్లా, ఆయన ఎంత ఆయన మహోన్నతుడైనటువంటి దేవుడు, సర్వాధికారము కలిగినటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు అయినప్పటికీ కూడా అసలు ఆమె ఎంత అపవిత్రురాలంటే, అంటే అప్పటికే ఆమెకు 5 మంది పెనిమిట్లున్నారు, అయినా ఇప్పటికీ ఉండేవారు కూడా ఆమె పెనిమిటి కాదు, అయినప్పటికీ కూడా ఆమెని అమ్మా అని బోధిస్తూ ఉంటున్నాడు. అంటే అంత ప్రేమ కలిగినటువంటి వాడిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవిస్తూ వచ్చినారు. కాబట్టి మనం కూడా అటువంటి ప్రేమని కనపరిచేటువంటి వారంగా మనం ఉంటురాలి. అంతేగా చూడండి, మనం తర్వాత మనం గమనించినట్లయితే ఈమె యొక్క జీవితంలో ఊరికనే ఆమె ఆరాధించలే. చూడండి, ఆమె యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తెలుసుకొని ఆ విధంగా ఆయన్ని ఆరాధించినట్లుగా ఉంటూ వచ్చింది. చూడండి, 20 వచనం మనం గమనించినట్లయితే ఆమెకి చూడండి ఎంత ఆసక్తి, ఆమెకి అంత తెలుసు, ఆమెకి ఏం చేయాలి ఏది అనేది ఆ బ్యాక్గ్రౌండ్ అంతా తెలిసినటువంటిదిగా ఉంటూ వచ్చింది. చూడండి, మా పితరులు 20 వచనం, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లనెను. కాబట్టి ఎక్కడ ఆరాధిస్తూ ఉంటున్నారంటే వాళ్ళు ఆ పర్వతంలో. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు తర్వాత అంటా ఉన్నాడు, ఏమని అంటా ఉన్నాడంటే, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు. అంటే వాళ్ళు ఇగ్నోరెన్స్లో ఆరాధిస్తూ ఉంటున్నారు, పర్వతం మీద ఆరాధిస్తుంటున్నారు, కానీ ఎవరిని ఆరాధించాలో తెలియలేనటువంటి వారిగా ఉంటూ వచ్చినారు కదా. అటువంటి పరిస్థితిలో ఆరాధిస్తాం. అందుకే ఆమెను చెప్తా ఉంటున్నాడు, ఏమంటున్నాడు అంటే మీరు తెలియని దానిని ఆరాధిస్తూ ఉంటున్నారు. ఇంకొక చోట కూడా ఇటువంటిదే ఆరాధిస్తున్నారు. ఎవరు వాళ్ళు? ఎక్కడ చెప్పండి? ఏథెన్సులో అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 16వ వచనం నుంచి 22వ వచనం నుంచి 34వ వచనం వరకు మనం చూస్తే పౌలు ఏథెన్సు వారితో అదే సంబోధిస్తాడు. వాళ్ళ బలిపీఠాలు ఉన్నాయంట, బలిపీఠాల పైన ఏమని రాయబడి ఉందంట? తెలియని దేవునిని, తెలియబడని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నారు కదా. కాబట్టి వాళ్ళకి తెలియని దాన్ని వాళ్ళకి ఆరాధించాలనేటువంటి ఆసక్తి ఉంది, కానీ తెలియని దాన్ని కాబట్టి మనం గమనించినట్లయితే ఆది నుంచి కూడా మీరు గమనించండి, మానవుడు ఏదో ఒక దాన్ని ఆరాధిస్తూ వచ్చినాడు కదా. మానవుడు దేన్నో ఒక దాన్ని ఆరాధిస్తూ వచ్చినాడు. అది రాయైనా, చెట్టు అయినా, పుట్టైనా కదా, మనిషి అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా ఏం చేస్తా వచ్చినాడంటే ఆరాధిస్తూనే వచ్చినాడు కదా. అంటే ఇగ్నోరెన్స్లో ఆరాధిస్తూ వచ్చినారు. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆమెకి తెలియజేస్తా వచ్చినాడు ఎవరిని ఆరాధించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా వచ్చినాడు. కాబట్టి మనం కూడా ఒకప్పుడు ఇటువంటి పరిస్థితిలోనే ఉంటా వచ్చినాం కదా, తెలియని దానిని ఆరాధిస్తా వచ్చినాం కదా. ఒకవేళ చెట్టునో పుట్టనో ఆరాధిస్తా వచ్చినాం, లేకపోతే చెట్టు పుట్టను ఆరాధించకపోతే నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధించినటువంటి వారందరూ కూడా ఏమవుతారు? ఆ విగ్రహారాధన కిందకే లెక్కనది.
నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధించకపోతే అది విగ్రహారాధనే, అది ఏదైనా ఉండొచ్చు. కాబట్టి మనం కూడా ఒకప్పుడు ఈ విధంగా తెలియని దానిని ఆరాధిస్తా వచ్చినాం. అటువంటి మనల్ని ఆయన గ్రహింపులోనికి తీసుకొస్తా వచ్చినాడు. అదే ఇక్కడ కూడా ఆమెకి ఆ గ్రహింపును తీసుకొచ్చిన తర్వాత ఆమె ఆరాధిస్తూ ఉంటుంది. అంతేకాదు చూడండి, మీకు ఇంకా ఏం తెలుసు అంట చూడండి, 25వ వచనం. 25వ వచనం,
ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని
ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు
నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా.
మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా. కాబట్టి ఈమెకి ఎవరి గురించి కూడా తెలుసు ఇంకా, మెస్సయ్య క్రీస్తు అనబడినటువంటి వాడు.
మెస్సయ్య
క్రీస్తు అంటే అర్థం ఏంటి? అభిషక్తుడు, అభిషేకించబడినటువంటి వాడు, ఒక పని కోసం అభిషేకించబడినటువంటి వాడు కదా. ఈ విషయం ఆమెకి తెలుసు. ఆయన వస్తాడు, ఆయన వచ్చిన తర్వాత మాకు అన్ని కూడా తెలియజేస్తాడు. తెలియజేసిన తర్వాత మేము ఎవరిని ఆరాధిస్తాం? అప్పుడు ఆయన ఆరాధిస్తాం. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటా ఉన్నాడు 26వ వచనంలో, యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయన్నని. అది అప్పుడు ఆమెకి ఏం తెలుసుకున్నాయి? మనోనేత్రాలు తెలుసుకున్నాయి కదా. ఎప్పుడైతే ఈ మాట చెప్తా వచ్చినాడో, యేసు నీతో మాటలాడుచున్న నేనే ఆయనని ఆమెతో చెప్పినప్పుడు ఆమెకి అప్పుడు ఆమె కళ్ళు తెరవబడతా వచ్చినాయి. అప్పుడు నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధించడానికి పూనుకుంటా వచ్చింది. అందుకే మనం చూసినట్లయితే తర్వాత 39వ వచనంలో ఏమని చెప్తా ఉంది?
నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ నాతో చెప్పెనని
నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి
ఆ స్త్రీ యొక్క మాటను బట్టి
ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి.
చూడండి, నేను చేసినవన్నీ, ఆమె చేసినటువంటి అన్ని కూడా ఏంటివి? పాపాలు కదా. ఆ పాపాలన్నీ ఏం చేసినాడు ఆయన? ఆమెకు చెప్పినాడు. ఆమె కూడా అదే చెప్తాను, నేను చేసినవన్నీ కూడా ఆయన నాతో చెప్పినాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఆయన ఏం చేస్తా వచ్చినాడు? మనకు తెలియజేస్తా వచ్చినాడు. కాబట్టి ఎప్పుడైతే మనం ఆయన సన్నిధిలోకి వచ్చి ఒప్పుకుంటా వచ్చినామో అప్పుడు మనకేం చేస్తా వచ్చినాడు ఆయన? మనల్ని రక్షిస్తా వచ్చినాడు, మన పాపములకు క్షమాపణ కలుగజేస్తా వచ్చినాడు. ఆయన మనల్ని రక్షించినటువంటి ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆయన మనల్ని రక్షిస్తా వచ్చినాడు. అంతేగా చూడండి, ఈమె ఇంకా ఏం తెలుసుకునిందంట యేసుక్రీస్తు ప్రభువారి గురించి చూడండి. 41వ వచనం.
ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటలను బట్టి కాక
ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మటుకు మేము విని
మా మట్టుకు మేము విని ఈయన నిజంగా లోకరక్షకుడని
ఈయన నిజముగా లోకరక్షకుడని
తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
తెలుసుకొని నమ్ముచున్నామని. మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా ఆమె ఎటువంటి ఆరాధన చేస్తూ ఉంటుంది? తెలియని దానిని ఆరాధన చేస్తూ ఉంటుంది. అటువంటి తెలియని దాన్ని ఆరాధిస్తున్నటువంటి ఆమెని యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తా వచ్చినాడు? తెలిసిన దాన్ని ఆరాధించేటువంటి నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధించేటువంటి అనుభవంలోనికి నడిపిస్తా వచ్చినాడు. అంతేకాదు ఇంకా ఏం చెప్తా వచ్చినాడు? ఇంకా ఆమె చేసినటువంటివన్నీ కూడా ఏం చేసినాడు? చూపిస్తా వచ్చినాడు, చెప్తా వచ్చినాడు. కాబట్టి పాప క్షమాపణ కలగజేస్తా వచ్చినాడు. కాబట్టి ఆ విధంగా ఆమె ఆ తర్వాత ఆయన్ని ఆరాధిస్తా వచ్చింది. అంతేకాదు తర్వాత చూడండి, ఇంకా మా మట్టుకు మేము విని ఆయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని. పైన చూసినట్లయితే అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక అంటున్నారు. అంటే అప్పటి వరకు ఆమె ఏమని చెప్పింది? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరని చెప్పింది? లోకరక్షకుడు అని చెప్పింది. అందుకే వాళ్ళు అంటా ఉన్నారు, ఇక మీదట నీ మాటను బట్టి కాక మేమేం చేస్తా ఉన్నాం? ఆయన చూసి నిజముగా విశ్వసించి ఏం చేస్తా ఉంటున్నాం? ఎవరు అనుకుంటున్నాం? ఆయన లోకరక్షకుడు కదా. కాబట్టి మనం కూడా ఆయన మనకు కూడా ఇది తెలియపరుస్తా వచ్చినాడు. ఆయనే నిజమైనటువంటి రక్షకుడు. ఆయన తప్ప మనకు విముక్తి లేదు, మన పాపాలకు విముక్తి లేదు, మనకు రక్షణ లేదు అనేటువంటి విషయాన్ని ఆయన మనకు తెలియపరిచి మనము నిజముగా ఆయన్ని ఆరాధించేటువంటి గొప్ప అనుభవంలోనికి, తెలిసిన దాన్ని ఆరాధించేటువంటి గొప్ప అనుభవంలోనికి, రక్షకుణ్ణి, లోక రక్షకుణ్ణి, మన సొంత రక్షకుణ్ణి ఆరాధించేటువంటి గొప్ప అనుభవంలోనికి ఏం చేస్తా వచ్చినాడు? నన్ను, నిన్ను, నన్ను, మన అందరినీ ఏం చేస్తా వచ్చినాడు? ఆయన నడిపిస్తా వచ్చినాడు. చూడండి, యోహాను కూడా మొదటి యోహాను రాసినటువంటి పత్రికలో కూడా ఆయన కూడా ఇదే చెప్తాడనమాట. చూడండి, ఈయన 4వ అధ్యాయము, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం.
మరియు
మరియు తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి, అది ఏం చేస్తూ ఉంటున్నారంట?
పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము.
పంపి ఉండుట మేము చూచి దాన్ని ఏం చేస్తూ ఉంటున్నారు? దాన్ని ఆ విధంగా వాళ్ళు ఏం చేస్తూ ఉంటున్నారంటే ఆరాధిస్తూ ఉంటున్నారు. కాబట్టి మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా పంపి ఉండుట మేము ఏం చేసినాము? చూసినాం.
కాబట్టి తెలియని దాన్ని ఆరాధిస్తున్నటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే ఆయన తెలిసిన దాన్ని ఆరాధించేటువంటి వారిగా చేస్తా వచ్చినాడు. అంతేకాదు ఇంకా ఏం చేస్తా వచ్చినాడంటే మనం చేసినటువంటివన్నీ కూడా మనకు చూపించి ఆయన సన్నిధిలోనికి వచ్చి ఒప్పుకునేటువంటి వారిగా మనం చేసి మనకి పాప క్షమాపణ కలగజేస్తా వచ్చినాడు. అంతేకాదు లోక రక్షకుడు కదా, ఆయన రక్షకుడు. అందుకే ఏమని పెట్టారు ఆయనకి? మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము
ఆమె కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు అని.
ఆమె ఒక కుమారుని కనును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక. కాబట్టి ఈయన ఎవరు రక్షకుడు? లోకరక్షకుడు. అంటే మన రక్షకుడు, అంటే మన పాపాల నుంచి రక్షించేటువంటి వాడు. కాబట్టి మనము ఆయన్ని నిజంగా రక్షకుడుగా తెలుసుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని ఆయన మనకు దయచేస్తా వచ్చినాడు. కాబట్టి అందును బట్టి మనం ఆయన్ని ఉదయకాల సమయంలో మనం నిజంగా ఆయన నా పాపాల కొరకై ఆయన ఈ లోకానికి వచ్చి ఆ కల్వరి శిలువలో మరణించి నా కొరకై ఎంతో వేదన పొంది ఆయన చనిపోయి కదా, ఆయన చనిపోయి మరలా తిరిగి మూడో దినమున సజీవుడిగా లేచినాడు అని మనం నమ్ముతున్నాం. దాని ద్వారా మనకి ఏమి ఇస్తా వచ్చినాడు ఆయన? మనకి ఆ రక్షణ ఇస్తా వచ్చినాడు. కాబట్టి ఆయన మన రక్షకుడు అవుతా వచ్చినాడు కదా. నిన్న కూడా మనం చూస్తా వచ్చినాం, ఆయన చెప్పినటువంటి చివరి మాట ఏంటి? సమాప్తమైంది. అంటే నేను ఇక్కడితో నాకు ఇచ్చినటువంటి పని ఏమైంది? అది నేను అభిషక్తుడిగా ఈ లోకానికి వచ్చినటువంటి పర్పస్ ఏమైంది? ఇక్కడికి ఫుల్ఫిల్ అయింది, సంపూర్ణమైంది, సమాప్తి అయింది. కాబట్టి ఆ విధంగా మనము ఆయన మన రక్షకుడైతే వచ్చినాడు. కాబట్టి అందును బట్టే మనము ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటురాలి. అంతేగా చూడండి, ఇంకా మనం గమనించినట్లయితే అదే యోహాను సువార్త మొదటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో ఇంకా ఆయన మనము ఆయన ద్వారా జీవించున్నట్లు
మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని
దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపెను.
లోకములోనికి పంపెను. దీని వలన దేవుడు మనల్ని చూపించిన ప్రేమ
దీని వలన
ప్రత్యక్షపరచబడెను.
చూడండి, ఇక్కడ మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి, మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే ఆయన ఈ లోకంలోనికి ఎందుకు వచ్చినాడు? మనల్ని రక్షించడానికి, లోకరక్షకుడిగా వచ్చినాడు మనల్ని రక్షించడానికి కదా. అదే సత్యం అంటే కదా. ఇక్కడ ఉంది, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, ఆ మూడో దినమున లేచెను కదా. ఎవరైతే దాని యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళే రక్షించబడతారు కదా. కాబట్టి అదే ఆయన చేసినటువంటి రక్షణ క్రియ. కాబట్టి మనకు రక్షకుడుగా అవుతా వచ్చినాడు. రెండోదిగా మనం గమనించినట్లయితే ఇక్కడ మనము ఆయన ద్వారా జీవించున్నట్లు కదా. మనం ఆయన ద్వారా జీవించున్నట్లు అంట కదా. మనం జీవించక ముందు ఎట్లా ఉన్నాం? ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం ఏమనుంటది?
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
చదువుదాం. ఆయనను మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. అదేవిధంగా 4, 5 వచనాల్లో, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. చాలా క్లియర్గా ఉంది. మనం ఎట్లా ఉన్నామంటే మన పరిస్థితి ఎట్లా ఉన్నింది? సచ్చిన వారంగా ఉంటా వచ్చినాం, చచ్చిపోయినటువంటి పరిస్థితిలో ఉంటా వచ్చినాం. అటువంటి ఉన్నటువంటి మనల్ని ఎవరి ద్వారా ఆయన బ్రతికిస్తా వచ్చినాడు? క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికిస్తా వచ్చినాడు. కాబట్టి మనకి జీవం ఇస్తా వచ్చినాడు. అందుకే ఇక్కడ యోహాను భక్తుడు అందుకే అది రాస్తా ఉంటున్నాడు. ఏమని రాస్తా ఉంటున్నాడంటే, ఎక్కడి నుంచి వచ్చిందంట ఆ జీవము? ఆయన అద్వితీయ కుమారుని,
లోకంలోనికి
ఆయన దేవుడు తన అద్వితీయ కుమారుని లోకములోనికి పంపుట ద్వారా మనకేమొచ్చిందంట? ఆ జీవం వచ్చింది. కాబట్టి ఆయన ద్వారా మనకు జీవం వచ్చింది. కాబట్టి మనం బ్రతికి చచ్చిపోయినటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే తిరిగి జీవింపజేస్తా వచ్చినాడు, తిరిగి బ్రతికింపజేస్తా వచ్చినాడు ఆయన యొక్క మహాప్రేమ చేత కదా. కాబట్టి అంతేకాదు, మనం గమనించినట్లయితే ఇంకా ఏమంటున్నాడంటే చూడండి, యోహాను సువార్త చూడండి. అంతేకాదు, మనం గమనించినట్లయితే మనము జీవిస్తూ ఉంటున్నాం కదా. ఇప్పుడు మనం ఆయనలో చనిపోయినటువంటి మనము ఒకప్పుడు మన అపరాధముల చేత, మనం పాపముల చేత మనం ఎట్లా ఉన్నాం? చచ్చినటువంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడు? క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికింపజేస్తా వచ్చినాడు కదా. దాంతో సరిపోతుందే? మన బాడీకి ఏం కావాలా? రోజు మనం బ్రతికుండాలంటే ఏం కావాలా? ఆహారం కావాలా, తినాలా. తినకపోతే చచ్చిపోతాం కదా. కాబట్టి మన క్రైస్తవ్య జీవితానికి లేకపోతే మన ఆత్మకు కూడా కదా ఏం కావాలా? ఆహారం కావాలా. ఏంటి ఆహారము? వాక్యము కదా, వాక్యం. కాబట్టి వాక్యం ఎవరున్నారంట చూడండి, వాక్యం కూడా ఎవరంట? యోహాను సువార్త మొదటి అధ్యాయము 14వ వచనం. ఆ వాక్యము
వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
నివసించెను, తండ్రి వలన కలిగిన
తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుణ్ణి మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొందుము.
చూడండి, ఆ వాక్యము శరీరధారి అయి ఎక్కడికి వచ్చిందంట? కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
మన మధ్య.
కాబట్టి ఇప్పుడు వాక్యం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. అందుకే జీవము, పాపముల చేత చచ్చిపోయినటువంటి వారికి ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించినాడు ఈ యొక్క సత్యవాక్యము చేత. అదే విధంగా మనము ఆత్మలో నిరంతరము బతికుండాలంటే కూడా మనం జీవించాలంటే మనకేం కావాలి? అదే యేసుక్రీస్తు ప్రభువారు కావాలి, వాక్యం కావాలా. కాబట్టి ఆ విధంగా మనల్ని నిరంతరము కూడా ఆయన ఏం చేస్తూ ఉంటున్నాడు? మనల్ని జీవింపజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి అందును బట్టి మనం ఏం చేయాలి? ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా ఉంటురాలి. అందుకే సమరయ స్త్రీతో ఏమంటా వచ్చినాడు? నేను ఇచ్చే నీళ్లు తాగితే నువ్వెన్నడూ కూడా దప్పికొనవు. అది ఆమె ఎరుగుతా వచ్చింది. అందును బట్టి ఆయన్ని ఆరాధించగలుగుతా వచ్చింది కదా. అందును బట్టి ఆయన్ని ఆరాధించగలుగుతా వచ్చింది. కాబట్టి చూడండి, ఇంకా మనము ఎందుకు ఆయన్ని ఆరాధించాలి, ఏ విధంగా మనం ఏం తెలుసుకొని ఆయన్ని ఆరాధించాలంటే చూడండి, గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం.
యేసుక్రీస్తునందు మీరందరూ
యేసుక్రీస్తునందు మీరందరూ
విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
విశ్వాసము వలన మనం ఏమైనామంట? దేవుని కుమారులమై ఉన్నామంట. ఎవరి వలన ఇది జరుగుతూ వచ్చింది? యేసుక్రీస్తు ప్రభు వారి వలన కదా. యేసుక్రీస్తు ప్రభు వారి వలన మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం కదా? ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం? చచ్చిపోయినటువంటి మనము యేసుక్రీస్తుతో కూడా మనం ఏమవుతా వచ్చినాం? బ్రతుకుతా వచ్చినాం కదా. మరణములో నుంచి మనల్ని ఎక్కడికి తీసుకొస్తా వచ్చినాడు? జీవంలోనికి దాటింపజేస్తా వచ్చినాడు. కాబట్టి అంతేకాదు, ఇక్కడ యేసుక్రీస్తునందు మనమంతా ఏమైపోయినామంటే ఆయనకి
దేవుని
ఇంత గొప్ప అనుభవం కదా. యేసుక్రీస్తు ద్వారా మనమందరం కూడా ఆయనకి కుమారులంగా కుమార్తెలంగా అవుతా వచ్చినాం. అంతేకాదు చూడండి, అదే 4వ అధ్యాయం గలతీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం మొదటి భాగంలో ఉంటుంది చూడండి.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి
ఆయన స్త్రీ యందు పుట్టి మనము కావలెనని
మనము దత్తపుత్రులము కావలనని
ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
విమోచించుటకై. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే మనం ఏం కావాలంట? దత్తపుత్రులము. కింద ఏమని రాయబడింది? స్వీకృత పుత్రులు అంటే స్వీకరించబడినటువంటి వారు కాదు కదా. దత్తపుత్రులు అంటే ఏం చేసినట్టు? ఇంగ్లీష్లో అయితే ఏమనుంది? అడాప్టెడ్. అది. కాబట్టి మనం ఒకప్పుడు ఎవరి సంతానము? ఆదాము నుంచి వచ్చినాం, సాతాను సంబంధులం కదా, వాని సంతానముగా ఉంటా వచ్చినాం. అటువంటి మనల్ని ఏం చేస్తా వచ్చినాడు ఆయన? దత్తపుత్రులుగా చేసుకుంటా వచ్చినాడు. ఆయన మనల్ని విమోచించి ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే మనల్ని అడాప్ట్ చేసుకుంటా వచ్చినాడు, మనల్ని స్వీకరిస్తా వచ్చినాడు కుమారులుగా, కుమార్తెలు. కాబట్టి అందును బట్టే మనము ఈ ఉదయకాల సమయంలో ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటురాలి. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 29వ వచనం. ఇంకా చాలా 8వ అధ్యాయం 29వ వచనం. అసలు ఎంత గొప్ప భాగ్యం అంటే ఇది.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులో జ్యేష్ఠుడగునట్లు
దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
ఎరిగెనో. చూడండి, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు మనకు? జ్యేష్ఠుడు అన్న.
అన్న.
అస్సలు ఎంత అంటే ఎంత అద్భుతమైనటువంటి భాగ్యం కదా. ఆ మహోన్నతుడైనటువంటి ఆయన, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, పవిత్రత కలిగినటువంటి దేవుడు, కల్మషము లేనటువంటి ఆయన మనకి ఏమైనాడు? ఆయన అది అన్నైనాడు. ఎంత అంటే సరి సమానంగా చేయబడతా వచ్చినాడు. అయినప్పటికీ కూడా ఆయన ఏమి అనుకోలే కదా. ఏదో మనం ఈ దినాల్లో సరి సమానంగా చూస్తే కదా మనం ఒప్పుకోం అంత ఈజీగా. నేను ఆయన కంటే బాగా చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా కదా. కానీ ఆయన అంతగా చూడండి మనతో సరి సమానంగా ఆయన ఉండడానికి కూడా ఇష్టపడతా వచ్చినాడు, ఉంటా వచ్చినాడు, సరి సమానంగా చేయబడతా వచ్చినాడు మనతో కూడా. కాబట్టి అందును బట్టి మనము ఆయన ఏం చేయాలి? ఉదయకాల సమయంలో మనం ఆయన ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నాం. తర్వాత చూడండి, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. ఇంకా ఆయన ఎందుకు ఈ లోకానికి
దేవుడు లోకం ఎంతో ప్రేమించెను,
ఆ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు? మనకి ఏమి ఇవ్వడానికి వచ్చినాడు? నిత్య జీవం.
నిత్య జీవం.
మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే లోకరక్షకుడిగా ఆయన వస్తా వచ్చినాడు, మనల్ని రక్షించడానికి. మన పాపముల నుండి ఆయనే మనల్ని విడిపించును కనుక ఆయనకి. కాబట్టి లోకరక్షకుడుగా, మన రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చి ఆ కల్వరి శిలువలో మన పాపముల కొరకు ఆయన చనిపోయి ఆయన తిరిగి మూడో దినమున సజీవుడిగా లేస్తా వచ్చినాడు. తద్వారా మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే రక్షిస్తా వచ్చినాడు. రెండోదిగా మనం గమనించినట్లయితే ఆయన ఏమవుతా వచ్చినాడు? మనకి ఏమి ఇస్తా వచ్చినాడు? దేనికి ఏమి ఇవ్వడానికి లోకానికి వచ్చినాడు? ఆ జీవం. మన పాపముల చేత మనం చచ్చిపోయినటువంటి స్థితిలో ఉంటా వచ్చినాం. అటువంటి మనల్ని ఆయన ఏం చేస్తా వచ్చినాడంటే మనకి ఏమి ఇస్తా వచ్చినాడు? ఆ జీవాన్ని ఇస్తా వచ్చినాడు. అంతేకాదు, నిరంతరము జీవించినట్లు మనకు ఆయన మనకేమి ఇస్తా వచ్చినాడు? ఆయన వాక్యాన్ని మనకి ఇస్తా వచ్చినాడు. ఆయన మనతో కూడా ఉంటా ఉన్నాడు. అంతేకాదు, మూడోదిగా మనం గమనించినట్లయితే ఆయన ఏం చేసినాడు? ఎందుకు వచ్చినాడు? మనల్ని కుమారులుగా చేసుకోవడానికి, దత్తపుత్రులుగా, మనల్ని కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించడానికి ఆయన ఈ లోకానికి వస్తా వచ్చినాడు. అంతేకాదు, ఇంకా ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చినాడు? మనకి ఆ నిత్య జీవము ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వస్తా వచ్చినాడు. అందుకే చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనం మనం ముగించుకుందాం. యోహాను సువార్త 17వ
అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం.
కాబట్టి ఎవరిని ఎరుగుట నిత్య జీవము?
అద్వితీయ
అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును. కాబట్టి ఆయన్ని ఎరగడం ద్వారా మనకేమొస్తా వచ్చింది? ఆ నిత్య జీవం వస్తా వచ్చింది. కాబట్టి ఆ నిత్య జీవాన్ని నీకు నాకు ఇవ్వడానికి ఆయన మన కొరకై ఈ లోకానికి వచ్చినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అదే ఆమె ఎరుగుతా వచ్చింది, ఆ సమరయ స్త్రీ. ఈ సత్యాలనే ఆమె ఎరుగుతా వచ్చింది. అందును బట్టి ఆమె ఏం చేస్తా వచ్చింది? ఆయన్ని ఆ సత్యముతో ఆరాధిస్తా వచ్చింది.
ఆరాధన.
అంతేగా చూడండి, ఇంకా ఏమని రాయబడింది చూడండి. ఆ యోహాను సువార్త 4:23, 24, 24 చదువుదాం చూడండి.
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు
దేవుడు ఆత్మ కనుక ఆయన్ని ఆరాధించువారు
ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధింపవలెను.
ఆత్మతోనూ సత్యముతోనూ.
ఆరాధింప
చూడండి, ఈ ఆత్మ అనేటువంటిది ఏంటంటే మన ఆత్మ. అందుకే చూడండి, మీరు బైబిల్లో గమనించండి, దేవుని ఆత్మ అని ఉంటే అక్కడ ఎట్లా ఉంటుంది? బోల్డ్గా ఉంటుంది.
దేవుని ఆత్మ ఎప్పుడు కూడా ఆ లెటర్ మటుకు ఆత్మ అనేది బోల్డ్గా ఉంటుంది. చిన్నగా ఆత్మ అని ఉంటే అది మన ఆత్మ అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఎట్లా ఆరాధించాలంటే మనం మన ఆయన్ని ఆత్మతో, ఏ ఆత్మతో మన, కాబట్టి మనం ఎట్లా ఆరాధించాలంటే మన ఆత్మ ప్రాణ దేహములతో మనం ఆయన ఆరాధించాలి. నిన్న మనం అదే ఇంటా వచ్చినాం కదా, ఎక్కడుంది అది? మొదటి తెస్సలోనికలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనమా, 23వ వచనం, క్షమించండి, 23వ వచనం.
సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక.
సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడును గాక. ఇక్కడ ఏంటేంటి కాపాడబడాలి? ఆత్మ ప్రాణ. కాబట్టి మనం ఆయన్ని ఆరాధించేటప్పుడు ఆత్మతో, మన ప్రాణముతో, మన దేహముతో కూడా మనం ఆయన్ని ఆరాధించేటువంటి వారంగా మనం ఉంటున్నారు. ఆమె అదే చేస్తా వచ్చింది. ఆమె తర్వాత ఏం చేసింది చూడండి, ఆ దేహంతో కూడా ఆయన ఎట్లా ఆరాధించిందంటే 4వ అధ్యాయము 28వ వచనం, యోహాను సువార్త 4వ అధ్యాయం 25.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి.
ఏమి విడిచిపెట్టింది ఆమె? అది ఇడిచిపెట్టేసింది. కాబట్టి ఆమె క్రియల ద్వారా ప్రాక్టికల్గా కదా ఆమె ఆరాధిస్తా వచ్చింది. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం ఏమనుంది చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
పరిశుద్ధమును మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
అది. కాబట్టి ఇటువంటి సేవ, ఎటువంటి ఆరాధన మన జీవితాల్లో మనం చేయాలని ఆయన కోరుకుంటా ఉంటున్నాడు. కాబట్టి ఆ విధంగా మనము ఆరాధించినట్లు దేవుడు మనకు సహాయం చేయను గాక.